Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో ఉగాది రోజు హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోగలిగే రెండు రకాల ప్రసాదాలు ఆమ్చూర్ పులిహోర అలాగే పూర్ణం బూరెలు చేస్తున్నానండి. ముందుగా ఆమ్చూర్ పులిహోర చేద్దాం. ఉగాది రోజు ఈ ఆమ్చూర్ పులిహోర దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఎర్లీ మార్నింగ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే టెంపుల్ పులిహోర టేస్ట్ వచ్చి సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పులిహోర చేయడం స్టార్ట్ చేద్దామా? పులిహోర చేయడానికి ముందుగా రైస్ ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడే రైస్కి సరిపడా ఉప్పు అలాగే కొంచెం పసుపు, వన్ స్పూన్ ఆయిల్ వేసి ఉడికించుకోండి. రైస్ ఉడికేటప్పుడు ఆయిల్ వేయడం వల్ల రైస్ విరిగిపోకుండా ముద్దలాగా కాకుండా మంచిగా ఉడుకుతుంది. రైస్ మరీ మెత్తగా కాకుండా కొంచెం పదును ఉండేటట్టు ఉడికించుకొని చల్లార్చుకోండి. రైస్ చల్లారేలోపు పోపు ప్రిపేర్ చేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఫైవ్ సిక్స్ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకొని వేయించుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పల్లీలు లోపల వరకు ఫ్రై కావు కాబట్టి సిమ్లోనే పెట్టి వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మిగిలిన పోపుల్ని వేసుకుందాము. టూ స్పూన్స్ జీలకర్ర, ఫోర్ స్పూన్స్ శనగపప్పు, త్రీ స్పూన్స్ మినప్పప్పు, త్రీ స్పూన్స్ ఆవాలు, అలాగే పావు కప్పు జీడిపప్పులు వేసుకోండి. నేను పోపు దినుసులు ఎక్కువగానే వేస్తున్నానండి. ఎక్కువ పోపులు వేయడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. పోపులు వేగిన తర్వాత టూ ఇంచెస్ అల్లం సన్నగా కట్ చేసి వేసుకొని అల్లంలోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత పెద్దవైతే ఆరు, చిన్నవైతే పది పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, ఏడు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ఇంగువ, పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. రైస్ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. పులిహోర పోపు రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకుందాము. ఈ పులిహోర మామిడికాయ పొడితో చేస్తున్నాం కదా, అదే ఆమ్చూర్ పౌడర్ అని కూడా అంటారు. ఫైవ్ స్పూన్స్ వేసుకోండి. మనం చేసే పులిహోర మరింత రుచిగా రావడానికి వన్ స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. అలాగే త్రీ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేయండి. వీడియో కలర్ చేంజ్ అయిందండి, ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందనేసి ఇంకో ఫోన్లో వీడియో షూట్ చేస్తున్నాను, అందుకనేసి వీడియో కలర్ చేంజ్ వచ్చింది.
ఈ విధంగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత చివరిగా సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసుకొని పులుపు ఉప్పు సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువైందండి, కొంచెం వేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. పక్కా టెంపుల్ పులిహోర టేస్ట్ వచ్చిందండి. అందరికీ కూడా ఈ పులిహోర బాగా నచ్చుతుంది. ఈసారి ఉగాది స్పెషల్ రెసిపీగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. పులిహోర రెడీ అయింది కదా, ఇప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేద్దాం. పూర్ణం బూరెలు ఇలా చేశారంటే వేయించేటప్పుడు బూరెలో నుండి పూర్ణం బయటికి రాకుండా వస్తాయి. అలాగే చాలా చాలా రుచిగా ఉంటాయి. బూరె పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది, అలాగే లోపల ఉండే పూర్ణం సాఫ్ట్గా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా పూర్ణం బూరెలు చేయడం స్టార్ట్ చేద్దాం. ముందుగా పూర్ణం ప్రిపేర్ చేద్దాం. ఒక కప్పు శనగపప్పు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి ఒక గంట సేపు నానబెట్టుకోండి. నేను ముందే నానబెట్టి ఉంచాను. నానిన తర్వాత కుక్కర్లోకి తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వేయించుకోండి. విజిల్స్ అయ్యేలోపు బూరెలు పైన ఉండే లేయర్ కోసం పిండి ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ కప్ మినపప్పు అలాగే హాఫ్ కప్ రైస్ నాలుగైదు గంటలు నానబెట్టుకోండి. రేషన్ బియ్యం ఉంటే అవే నానబెట్టుకోండి, లేదు అంటే సన్న బియ్యం అయినా నానబెట్టుకోండి. నానిన తర్వాత మిక్సీలో లేదా గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోండి. బ్యాటర్ మరీ గట్టిగా కాకుండా మరీ పలచగాను కాకుండా ఉండేటట్టు చూసుకొని గ్రైండ్ చేసుకోండి. కుక్కర్లో ఆవిరిపోయి ఉంటుంది కదా, ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు శనగపప్పును మొత్తం స్మాష్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకొని అయినా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా ఉంటే పూర్ణం బాగోదండి. తినేటప్పుడు కొంచెం శనగపప్పు పలుకు తగులుతుంటేనే తినడానికి బాగుంటుంది. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు కొబ్బరి కూర వేసుకొని మిక్స్ చేసి ఉడికించుకోండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే బెల్లం కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ప్యాన్కి అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత త్రీ ఫోర్ స్పూన్స్ జీడిపప్పు ముక్కల్ని వేసుకోండి. పూర్ణం బూరెల్లో ఈ విధంగా జీడిపప్పు ముక్కలు వేయడం వల్ల బూరెలు మరింత రుచిగా వస్తాయి. జీడిపప్పు ముక్కలు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని పూర్ణం గట్టిగా అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. కాసేపటికి పూర్ణం ఈ విధంగా గట్టిగా ఉడుకుతుంది కదా, అప్పుడు రెండు మూడు యాలకుల్ని దంచుకొని వేసుకోండి. యాలకుల పొడి ఉన్నట్లయితే కొద్దిగా వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణాన్ని చల్లార్చుకోండి. పూర్ణం చల్లారిన తర్వాత రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. బాల్స్ చేసేటప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని చేసుకోండి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని చేయడం వల్ల బూరెలకి నెయ్యి ఫ్లేవర్ తగిలి టేస్ట్ వస్తుంది. అలాగే పూర్ణం చేతికి అంటకుండా బాగా వస్తాయి. ఇదే విధంగా పూర్ణాన్ని అంతటిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
బూరెల పైన లేయర్ కోసం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్లోకి కొద్దిగా సాల్ట్, వన్ స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల పైన లేయర్ చప్పదనం లేకుండా ఉంటుంది. బెల్లం పొడి వేయడం వల్ల పైన లేయర్ టేస్టీగా వస్తుంది. అలాగే బూరెల కలర్ చూడడానికి బాగుంటుంది. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడే బూరెలు అనేవి బాగా వస్తాయి. ముందుగా చేసుకున్న పూర్ణం బాల్స్ ఒక్కొక్కటి బ్యాటర్లో వేసుకొని బాల్స్కి మొత్తం బ్యాటర్ అంటేలా చేసుకొని స్టవ్ మీద హీట్ అయిన డీప్ ఫ్రై ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇదే విధంగా ఎన్ని బూరెలు ప్యాన్లోకి సరిపోతే అన్ని బూరెల్ని వేసుకొని వేయించుకోవాలి. బూరెలు ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పూర్ణం బాల్స్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని వేయించుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.